2 రోజుల నుంచి మరి వెంకట ఎందుకు ఉంచలేదో అర్థం కాలే. అదే చివరిగా ఆయనని కొంత ఒక ఆయన పార్థివ దేహం మీద ఒక పూలదండేసి ఊరేగిస్తే మనసు తృప్తిగా ఉండేది. కానీ ఆ వెలితి మాత్రం చాలా గుండెలు పిండేస్తుంది. కొంపెల్లి వెంకట్ కూడా ఒక మాట చెప్పాలంటే కింగ్ మేకర్, ఎంతోమంది నాయకులను సృష్టించిన వాడు. తను ఎప్పుడు కింగ్ కావాలని కోరుకోలే. నన్ను కానీ, రామారావు గౌడ్ కానీ, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి వాళ్ళని కానీ, ఓ దశలో అప్పుడప్పుడు కృష్ణన్నతో పాటు మేము చేసేటప్పుడు నేను జాజుల శ్రీనివాస్ అని పెట్టుకున్నా. గౌడని పెట్టింది ఆయనే. నువ్వు గౌడని ఉండాలంటే నేను బీసీ ఉద్యమంలో పనిచేస్తున్నా కదన్నా, గౌడ్ అంటే ఇతర కులాలు దూరం అవుతారు అంటే నువ్వు గౌడ్ అనే ఐడెంటిటీ లేకుండా బీసీ ఉద్యమంలో ఉండడానికి వీలేదు, నువ్వు గౌడని పెట్టుకోవాల్సిందని చెప్పి మరీ మరీ ప్రెజర్ చేసి గౌడని పెట్టిండు. నాకు చిన్నప్పటి నుంచి కూడా లెఫ్టిస్ట్ ఐడియాల నుంచి వచ్చిన కాబట్టి ఎంకన్నా చెప్పిన విషయాలు 90% నేను ఏకీభవిస్తున్నా, నేను చెప్పాల్సిన అన్నీ చెప్పిండు. ఒకటే విషయంలో ఆయనకు మాకు ఎప్పుడు ఘర్షణ, పేద ప్రజల కోసం పనిచేసే లెఫ్టిస్ట్ ఐడియాలకి వెళ్ళి వచ్చిన వాడిని రామారావు అనే వచ్చిండు, వెంకన్న అందరూ వాళ్ళని కొద్దిగా వ్యతిరేకించేవాడు. ఎంతమంది శవాలు కావాలి, ఎంతమంది చావులు కోరుకుంటారంటే మేము వ్యతిరేకించేవాళ్ళం. అట్లా కాదు, అన్ని కులం కోణంలో చూడొద్దని. ఏది ఏమైనప్పటికీ చాలా పుస్తకాలు రాసిన సందర్భంగా అయినా, ఆ తర్వాత గౌళ్ళ జర్నలిస్టుల మీటింగ్ అయినా, గౌళ్ళ క్యాంపస్లో మీటింగ్ పెట్టిన సందర్భంలో అయినా ఎప్పుడైనా ఆయన ఒకటే చెప్పేది, మనం పాలితులుగా ఉండొద్దు, పాలకులుగా ఎదగాలి, పాపన్న స్ఫూర్తితోటి మనం ముందుకు పోవాలి అని చెప్పి ఆయన ఎప్పుడు చెప్పేవాడు. అందుకనే కొంపెల్లి వెంకట్ కూడా చరిత్ర మరవని పురుషుడు అవుతాడు భవిష్యత్తులో. కాబట్టి దానికోసం ఆయన మళ్ళీ వచ్చే రెండో ప్రథమ మొదటి వర్ధంత, రెండో ప్రథమ వర్ధంతి నాటికి ఆయన జీవిత చరిత్రను ఒక పుస్తకంలో తీసుకురండి, దానికి కూడా మా సహకారం ఉంటుంది. మీరు ఏ కాంట్రిబ్యూషన్ చేయమన్నా దానికి మేము సిద్ధంగా ఉన్నాం. కొంతమంది ముఖ్యులు ఆయనతో అనుబంధంగా ఉన్నటువంటి, ఇప్పుడు ఎట్లా ఇది మాట్లాడాలన్నా సమయంతో కూడుకున్న పరిస్థితి కాబట్టి ఆ పుస్తక రూపంలో ఆయనతో ఉన్న అనుబంధం ఒక హాఫ్ పేజ్ అన్న రాసే అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు ఆయనతో గడిపింది. 2001లో మా దుర్గయ్య గౌడ్ 2024 అన్నాడు. నాకంటే 3 సంవత్సరాల తర్వాత పరిచయం అయింది. నేను 2001లో వారికి నాకు పరిచయం. రోజు ప్రతిరోజు తెలుసు, వారాసి కూడా పోతూ ఆయన దగ్గర క్లాసులు తీసుకుంటాడు. ఒక రకంగా ఇండైరెక్ట్గా మేమందరం క్లాసులు తీసుకోవడమే ఆయన దగ్గర. మాకు మాట్లాడే అవకాశమే లేకపోతుంది, ఇయ్యకపోతుంది. ఇంకా ఎక్కువ దగ్గర ఏంటంటే 2004లో మధు యాష్కన్న నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసినప్పుడు 2 పాలీస్ బండ్లలో అందరం ఆంజనేయ గౌడు, రామారావు గౌడు మేమంతా పోయి దాదాపు 26 రోజులు తిరిగినాం.
ఆ 26 రోజులు మా ఎమ్మటే ఉండి మమ్మల్ని గైడ్ చేస్తూ ఇక రోజు ఆయన Bahujan కాన్సెప్ట్ గురించే చెప్పేవాడు తప్ప ఇతరత్ర విషయాలు, జోకులు లేకపోతే అది లేదు. నిజంగా ఎంత గొప్ప మనిషి అంటే ఆయనకు పండుగ, పుట్టిన కాంచి ఆయనకు పండుగ లేదు, పబ్బం లేదు, కుటుంబ బంధం లేదు, బంధుత్వం లేదు, ఏది లేదు. కేవలం భౌతికంగా తల్లి కడుపులోకి వెళ్ళి పుట్టిండే తప్ప తర్వాత కుటుంబాన్ని వదిలేసిండు. తల్లి చనిపోయిన పోలే, తండ్రి చనిపోయిన పోలే, అన్నీ మర్చిపోయి ఈ Bahujan సమాజం, పాపన్న చరిత్ర, అంతకంటే ఒక కన్ను ఆయనకు Bahujan చరిత్ర అయితే ఇంకొక కన్ను ఎప్పుడు Telangana. Telangana వాదం అంటే మహా పిచ్చి ఆయన. అందులో కేసీఆర్ స్పీచ్లు అంటే కొంత ఇష్టపడేవాడు. ఇంకా Telangana ఉద్యమంలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, Bahujan నాయకులు అందరినీ తీసుకురావడం అలా ఇంట్రెస్ట్ తోటి ఎప్పుడు ఆ విషయాలు మాకు చెప్పేవాడు. కాబట్టి ఎంత చెప్పినా ఒక కవి అన్నట్టు రోజు లక్షలాది మంది పుడుతూనే ఉంటారు, లక్షలాది మంది మరణిస్తూనే ఉంటారు, కానీ కొద్ది మంది మాత్రమే వాళ్ళు మరణించినా జీవించే ఉంటారు అంటాడు. కాబట్టి కొంపెల్లి వెంకటగౌడ అన్న భౌతికంగా లేకున్నా ఆయన మరణించిన ఈ సమాజం ఉన్నంత వరకు, ఈ భూగోళం ఉన్నంత వరకు మన మధ్యన జీవించే ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి బీసీ సంక్షేమ సంఘం నుంచి మరొకసారి శ్రద్ధాంజలి, జోహార్లు అర్పిస్తూ సెలవు.
Thank you అన్న.